Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి. సబ్ జూనియర్ గిత్తలండి. సీనియర్ సబ్ జూనియర్ మేళ్లచెరువు ప్రదర్శనకు వచ్చినటువంటి గిత్తలు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. చూశారు కదండి. Thank.